హాయ్, హలో, నమస్తే, welcome to Uma's kitchen. ఈరోజు మన రెసిపీ సమ్మర్ స్పెషల్ మసాలా మజ్జిగ. ఇలా మసాలా మజ్జిగ చేసి పిల్లలకి ఇచ్చారంటే వద్దనకుండా తాగేస్తారండి. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళి మసాలా మజ్జిగ ఎలా చేసుకోవాలో చూద్దాం. ఫస్ట్ ఒక మిక్సీ జార్లోకి అర ఇంచ్ అల్లం ముక్క, ఒక పచ్చిమిరపకాయ వేసుకోవాలి. అలాగే ఐదారు పుదీనా ఆకులు, కొంచెం కొత్తిమీర కూడా వేసుకోవాలి. అలాగే మన మజ్జిగ కన్సిస్టెన్సీకి సరిపడా సాల్ట్ కూడా వేసుకోవాలి. ఇలా మిక్సీ జార్ క్లోజ్ చేసుకొని రెండు పల్సులు ఇస్తే సరిపోతుంది. ఇప్పుడు రెండు కప్పుల గట్టి పెరుగు తీసుకోవాలండి. మీరు పెరుగు ప్లేస్లో చిక్కటి మజ్జిగ కూడా తీసుకోవచ్చు. మజ్జిగ కన్సిస్టెన్సీకి తగ్గట్టుగా వాటర్ వేసుకోవాలి. నేను ఇక్కడ కొంచెం కూల్ వాటర్ తీసుకున్నాను. మీకు కావాలనుకుంటే కూల్ వాటర్ బదులుగా రెండు ఐస్ క్యూబ్స్ కూడా వేసుకోవచ్చు. ఇలా మిక్సీ జారు క్లోజ్ చేసుకొని రెండు మూడు పల్సులు ఇస్తే సరిపోతుంది. ఇలా గ్రైండ్ చేసిన మజ్జిగను మొత్తం ఒక జార్లోకి తీసేసుకోవాలి. ఇప్పుడు మిగిలిన పెరుగును కూడా వేసుకొని ఇదే విధంగా రెండు పల్సులు ఇస్తే సరిపోతుంది. ఇలా ఒక జార్లోకి కానీ ఒక గిన్నెలోకి కానీ మజ్జిగను తీసుకుంటే కలుపుకోవడానికి వీలుగా ఉంటుంది. ఇప్పుడు ఈ మజ్జిగలో ఒక చెక్క నిమ్మరసాన్ని పిండుకోవాలి. మజ్జిగ కన్సిస్టెన్సీ ఎక్కువగా ఉంటే ఒక నిమ్మకాయ రసాన్ని మొత్తం వేసుకోవాలి. ఒకసారి బాగా కలిపిన తర్వాత ఇలా గ్లాస్లోకి సర్వ్ చేసుకుంటే మన మసాలా మజ్జిగ రెడీ అయిపోయింది. పైన ఒక చిటికెడు జీలకర్ర పొడి వేసుకొని ఒకసారి కలిపేసుకోండి. అంతేనండి, కమ్మ కమ్మని సమ్మర్ స్పెషల్ మసాలా మజ్జిగ రెడీ అయిపోయింది. మీరు కూడా మసాలా మజ్జిగని ఒకసారి ట్రై చేసి చూడండి. ఈ video మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. మరిన్ని ఇలాంటి రెసిపీస్ కోసం Uma's kitchen ఛానల్ని subscribe చేసుకోండి. Thank you.